ఫ్రెండ్స్, తనూజ కోసం కళ్యాణ్ ఏం చేశాడు? ఇంత భారీ త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడా? కానీ దానికి తనూజ రివర్స్లో ఏం చేసింది అనేది కనుక తెలిస్తే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అంటారు. అటు తనూజ కానీ ఇటు కళ్యాణ్ కానీ నిజంగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే అనిపించింది నాకైతే. అంటే యాజ్ పర్ వేరే పరంగా కాదు, కంటెస్టెంట్స్గా వాళ్ళిద్దరు చేస్తున్నది నెక్స్ట్ లెవెల్ గేమ్. మనందరం చూసినట్టయితే నాగ్ సార్ ఏం చెప్పారు మూడో ప్రమోలో అంటే, టాప్ 6 మెంబర్స్కి ఒక్కొక్క మంచి పవర్ ఇవ్వడం జరిగింది. ఆ 6 మెంబర్స్కి వాళ్ళ పవర్ రావాలంటే మిగతా వాళ్ళు కొంతమంది కొంత త్యాగాలు చేయాలి, అప్పుడే ఆ పవర్స్ వస్తాయి. అయితే అక్కడ లోపల ఉండటం వల్ల అంటే వాళ్ళు ఇంకా అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సుమన్ శెట్టి గారికి ఒక ఇచ్చిన భరణి గారి పవర్ భరణి గారిని అడగాల్సిన అవసరం లేదు, అలా అడగకుండానే నువ్వు డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఫస్ట్ సుమన్ శెట్టి గారిని అడగడంతో భరణి గారి ఫ్యామిలీ వీక్ సాక్రిఫైస్ చెయ్యాలి అంటే సుమన్ శెట్టి గారు నో అన్నారు. ఎందుకంటే ఇంకొక 1 వీక్లో ఫ్యామిలీ వీక్ వచ్చేస్తుంది కదా, ఇక ప్రాబ్లం ఏంటి, ఏం లేదు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనూజ పరిస్థితి వేరు, తనూజ సిచ్యువేషన్ వేరు. వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కుదిరింది, 2 వీక్స్లో పెళ్ళి, తనకున్నది ఒకటే ఒక సిస్టర్. ఓకే, అయితే తనూజ సిస్టర్ మ్యారేజ్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ వీడియో నోట్ ఒకటి పంపించడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. అయితే మనం ప్రోమోలో చూసినట్టుగా తనూజ గనక తన ఒక ఫ్యామిలీ నుంచే ఆ వీడియో నోట్ వినాలి అంటే కళ్యాణ్ నామినేట్ అవ్వాలి. అంతేకాకుండా చెప్పాలి అంటే తను అంటే ఈవెన్ కెప్టెన్ అయినా కూడా తను నామినేట్ అవ్వాలి అన్నట్టుగా అక్కడ బిగ్ బాస్ రూల్ పెట్టాడు. అయితే దానికి తనూజ 10 సెకండ్స్ టైంలోనే నో సార్, నా కోసం నా ఫ్యామిలీ కోసం ఇంకొకరిని నేను ఇబ్బంది పెట్టను, సో నేను కళ్యాణ్ని నామినేట్ చేయడం లేదు, I mean Kalyan దగ్గర నుంచి నాకు అది వద్దు, నాకు వీడియో నోట్ కూడా వద్దు అని చెప్పేసి అంది. అయితే దీనికి కారణం ఏంటంటే ఇంకొక 3-4 రోజుల్లోనే ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు లోపలికి. ఈ సమయంలో ఫ్యామిలీ నుంచి ఫోటో, ఈ సమయంలో ఫ్యామిలీ నుంచి వీడియో, ఆడియో అంటే ఒక రకంగా అది అత్యాశనే అనిపించవచ్చు. కానీ తనూజ విషయంలో కాదు. ఎందుకనంటే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కాబట్టి. సిస్టర్ మ్యారేజ్ అంటే ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారి జరుగుతుంది. సిబ్లింగ్స్ మ్యారేజ్ కానీ లేకపోతే మనకు కావాల్సిన వాళ్ళ మ్యారేజ్ అంటేనే ఒకసారి జరుగుతుంది. సో అది ఆ రకంగా తనూజ పరంగా అయితే మాత్రం కరెక్ట్ తప్పు కాదు అది. అయితే దానికి కళ్యాణ్ ఏం చేశాడంటే యాక్చువల్లీ అక్కడే తన డెసిషన్ చెప్పేసింది, తనూజ తన డెసిషనే చెప్పేసింది. అయితే తర్వాత టాప్ 4లో ఉన్నాడు కదా మన కళ్యాణ్. సో టాప్ 4లో ఉన్న కళ్యాణ్ కి ఒక పవర్ ఇచ్చారు. ఏంటంటే నిఖిల్ డైరెక్ట్ గా 2 వీక్స్ నామినేట్ చేయాలి అని చెప్పేసి ఒక పవర్ ఇస్తే అప్పుడు కళ్యాణ్ ఏమన్నాడంటే 2 వీక్స్ కాదు, నాకు 1 వీక్ చాలు, నాకు ఆల్రెడీ తన నామినేషన్స్ లో లిస్ట్ లో ఉన్నాడు, 2 వీక్స్ నేను చేయను, నాకు ఆ ఫోటో వద్దు ఏమొద్దు, నాకు 1 వీక్ చేస్తే చాలు, నాకు ఓకే అంటే కుదరదు అన్నారు. అయితే తనూజకి ఈ పవర్ ఇచ్చాము అంటే వాళ్ళ సిస్టర్ వీడియో నోట్ కావాలి అంటే నువ్వు నామినేట్ అయిపోవాలి, కానీ తను వద్దంది. పోనీ ఒక పని చేస్తావా, ఆ 2 వారాల నామినేషన్ నువ్వు తీసుకుంటావా అని అడుగుతారు అనమాట కళ్యాణ్. అడిగితే ఎస్ సార్ నేను తీసుకుంటాను, వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అంటున్నారు కాబట్టి నేను తీసుకుంటాను అని చెప్పేసి ఓకే చేయడం జరిగింది. కానీ దానికి ఊహించని ట్విస్ట్ ఇచ్చింది ఏంటంటే, ఇట్లాగా తనుజ కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటారు పిలిచిన తర్వాత, నాకు సార్ ముందుకు వచ్చిన తర్వాత అయితే కళ్యాణ్ నీ కోసం ఓకే చెప్పాడు, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా మరి 2 వీక్స్ నామినేషనే కదా అంటే, అప్పుడు కూడా తను ఆలోచించి నో సార్ నాకు వద్దు అనగానే నాకు సార్ కూడా దిమ్మ తిరిగిపోయిందంట. ఎందుకంటే 2 వీక్స్ ఖచ్చితంగా నామినేషన్లు ఎవరైనా ఉంటారు, అయినా కూడా తను వద్దందంటే దీనికి ప్రధానమైన కారణం ఒకటి తన గేమ్ జెన్యూనిటీ గురించి, 2 కళ్యాణ్కి ఇది భయంకరమైన ఎలివేషన్. ఈ టైంలో అంటే తనూజ అలాగే కళ్యాణ్ ఇద్దరు విన్నర్ రన్నర్ అనే స్థాయిలో ఉన్నప్పుడు తనూజ తనకి గనక ఒక్క చిన్న ఎలివేషన్ ఇచ్చినా కూడా తనూజ దాటుకుంటూ వెళ్తాడు కళ్యాణ్ ఖచ్చితంగా. ఆ విషయం గురించి తను కళ్యాణ్కి ఆ ఛాన్స్ ఇవ్వలేదేమో అని నాకు అనిపించింది. బట్ కళ్యాణ్ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. తను ఇంకొకరిని 2 వారాలు నామినేట్ చేయడానికి ఎంత ఆలోచించాడో 10 సార్లు, కానీ తను మాత్రం తనూజ కోసం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా 2 వారాల నామినేషన్ యాక్సెప్ట్ చేయడం నిజంగా నాకైతే గ్రేట్ అనిపించింది. అది తనూజ వద్దన్నా అది తన ఇష్టం పక్కన పెట్టేస్తే, ఇక రితు అయితే ఎస్ సంజన గారు ఈ సీజన్ అంతా కూడా ఇంకా రాబోయే 5 వీక్స్ కూడా ఆవిడ శారీ కట్టుకోవడానికి వీల్లేదు, అది ఆవిడే తీసేసుకుంది. సో సంజన గారు పాపం శారీస్ లో చాలా బాగుంటారు, ఆవిడ క్యూట్ గా ఉంటారు, కానీ పాపం ఇంకా శారీస్ కట్టుకోవడానికి లేదు, ఓన్లీ వేరే అదర్ డ్రెస్సెస్ లోనే ఆవిడ కనపడాలి. సో రితు సంజనాని అడగకుండా తీసుకుని, ఎందుకంటే మేబీ హెయిర్ కట్ చేసింది అన్న కృతజ్ఞత ఏమో అనిపిస్తుంది.